అట్లానే వెనుక మొత్తంలో శక్తి కేంద్రీకృతమైనది ఏ శక్తి? కుండలిని పేరు పెట్టిన జగన్మాత శక్తి. ఇప్పుడు జగన్మాత యొక్క బ్లెస్సింగ్స్ కావాలని అనేక రకాల పూజలు, చండీమాత ఇలాంటి యజ్ఞాలు ఇవన్నీ చేస్తారు కదా. అంత అంత గొప్ప యజ్ఞాలు పూజలు చేసినప్పుడు రాని భయాలు ఇబ్బంది కేవలం మనస్ఫూర్తిగా మనశ్శాంతితో ఆ శక్తి కోసం అప్పుడు మాత్రం ఎందుకు భయపడాలి? జగన్మాత శక్తి కుండలిని శక్తి అంటున్నారు. జగన్మాత కోసం మనం అనేక రకాల పూజలు ప్రార్థనలు అన్నీ చేస్తున్నాము. ధ్యానం కూడా మనసుని శక్తి రూపాన్ని లేదా శక్తిని, శక్తి స్పందనని నిలుపుకొని ధ్యానం చేయటం. ఇంకా వేరే వాటిల్లో మనసు పరిపరివిధాలు పోయే అవకాశం ఉంటుంది కళ్ళు తెరుచుకొని చేసే వాటిల్లో. ధ్యానం.